Manasa TV న్యూస్కి స్వాగతం. సికింద్రాబాద్లోని నామాలగుండులో బతుకమ్మ చౌక్ మహిళలు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. డీజే చప్పుళ్లతో, కోలాటాలతో అంగరంగ వైభవంగా మహిళలు బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. శ్రీ దుర్గామాత దేవి నవరాత్రులు నిర్వహిస్తున్నారని నవీన్ శేఖర్ నాగార్జున వారి ఆధ్వర్యంలో దేవి నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా బతుకమ్మ చౌక్ నామాలగుండులో కాలనీవాసులు, భక్తులు పెద్ద ఎత్తున హాజరై బతుకమ్మ ప్రోగ్రాం నిర్వహించారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్ మరియు రామేశ్వర్ గౌడ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ కార్యకర్తలు రవికాంత్, పోతారం శ్రీను, విజయ్, శ్రీకాంత్, గగన్, యాంటీ రేవతి, విజయలక్ష్మి, లక్ష్మి, సంగీత మరియు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. మానస టీవీ ప్రతినిధి రాజాలింగ.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో. తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో. వనితతో ఆ రాజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో, కలికి లక్ష్మిని గూర్చి ఉయ్యాలో, ఘనత పొంబనరింప ఉయ్యాలో. ప్రత్యక్షమై లక్ష్మి ఉయ్యాలో, పలికి వరమడుగమన ఉయ్యాలో, వినుతించి వేడుచు ఉయ్యాలో, జలది తన గర్భమున ఉయ్యాలో. పుట్టమని వేడగ ఉయ్యాలో, పూబోని మది మెచ్చి ఉయ్యాలో, సత్యవతి గర్భమున ఉయ్యాలో, జన్మించే శ్రీలక్ష్మి ఉయ్యాలో. అంతలో మునులును ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో, కపిల గాలావులును ఉయ్యాలో, కశ్యపాంగిరసులు ఉయ్యాలో, అత్రి వాసిష్ఠులు ఉయ్యాలో, ఆ కన్యను చూసి ఉయ్యాలో బతుకనే ఈ తల్లి ఉయ్యాలో, బతుకమ్మ ఎనిరంత ఉయ్యాలో, తిరుతూరదివరి నుండి ఉయ్యాలో, ప్రియముగా తల్లిదండ్రి ఉయ్యాలో, బతుకమ్మయను పేరు ఉయ్యాలో, ప్రజలంతా అందరూ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆనాటి కాలాన ఉయ్యాలో, ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆ రాజు భార్యయు ఉయ్యాలో, అతి సత్యవతి అన్రు ఉయ్యాలో. నూరు నోములు నోమి ఉయ్యాలో, 100 మందిని గాంచే ఉయ్యాలో, వారు శూరులయ్యి ఉయ్యాలో, వైరుల చేహతమైరి ఉయ్యాలో, తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో, తరగని శోకమున ఉయ్యాలో, ధనధాన్యముల బాసి ఉయ్యాలో, దాయాదులను బాసి ఉయ్యాలో, వనితతో ఆ రాజు.